Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఆనంది కోపంతో జీవన చెంప పగలగొట్టబోతుంది. మరి ఇక ఎందుకు ఇక ఆనంది జీవన చెంప పగలగొట్టిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరు కూడా సింహాద్రి ఇంటికి ఇక డిన్నర్కి వస్తారు. సింహాద్రి అయితే ఆదిత్యకు ఫోన్ చేసి చెప్తాడు కదా, ఇక ఇంటికి వెళ్ళి కూడా తప్పనిసరిగా మీరు మా ఇంటికి రావాలి బాబు అని ఇక సింహాద్రి బ్రతిమాలతాడు కదా వాళ్ళను. ఇక అప్పుడే ఆదిత్య అయితే ముందుగా సమయం కుదరదని చెప్పి తర్వాత ఇక ఆనంది సంతోషం కోసమైతే ఆనందిని తన పుట్టినింటికి తీసుకెళ్తాడు ఆదిత్య అయితే. ఇక ఆనంది అక్కడికి వెళ్ళగానే షాక్ అవుతుంది. ఏంటి ఆదిత్య గారు ఇక కుదరదని చెప్పాడు కదా మా నాన్నకు, మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చాడేంటి సడన్ సర్ప్రైజ్ అని ఇక ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య తన పుట్టినింటికి తీసుకొచ్చినందుకు ఇక సింహాద్రి, పద్మమ్మ, శ్రీను అందరూ కూడా చాలా సంతోషంగా ఆనందికి ఆదిత్యకైతే మర్యాదలు చేస్తూ ఉంటారు. ఇక కూతురు అల్లుడు ఇంటికి రావడం చూసి సింహాద్రికైతే చాలా సంతోషంగా ఇక ఏది అడిగితే అది తెచ్చిస్తూ ఇక సంతోషపడుతూ ఉంటాడు. సింహాద్రి సంతోషాన్ని చూస్తూ జ్యోతి, సూర్యం కూడా చాలా సంతోషిస్తారు. ఇక జ్యోతి వీళ్ళైతే ముందుగానే కుట్టి కోసం ఇక బంగారు నగలు, పట్టు చీర అవన్నీ తీసుకొస్తారు. ఇక ఖచ్చితంగా ఆనంది ఆదిత్య ఇక సింహాద్రి ఇక్కడికి పిలిచాడు కాబట్టి వస్తారు. ఇక వాళ్లకు ఇలా ఇవన్నీ ఇచ్చి పంపించాలి, ఒట్టి చేతిలో పంపించకూడదు అని జ్యోతి సూర్యమైతే షాపింగ్ చేసి కుట్టి కోసం ఆదిత్య కోసం అన్నీ కూడా తీసుకొస్తారు. అది చూసిన ఇందుమతి యామిని అయితే చాలా కోప్పడుతూ ఉంటారు. ఏంటి ఇక కుట్టిని ఇంత బాగా చూసుకుంటున్నారు వీళ్ళు, ఇక కుట్టికి ఇవన్నీ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇవన్నీ తీసుకొచ్చారు, నాకు మాత్రం ఏనాడు ఇవన్నీ ఎవ్వరు కూడా ఇవ్వలేదు, వీళ్లకు ఇప్పుడు ఇవన్నీ అవసరమా అనిక వాళ్ళైతే చాలా కోపంగా రగిలిపోతూ ఉంటారు ఇందుమతి యామిని అయితే. ఇక అప్పుడే జ్యోతి సూర్య ఇక అవన్నీ చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తారు కుట్టి ఆదిత్య, వాళ్లకు ఎప్పుడెప్పుడు ఇవన్నీ ఇవ్వాలి అని ఇక వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక సింహాద్రి ఇలా ఆనందికి ఆదిత్యకు సేవలు చేస్తూ ఇలా మర్యాదలు చేస్తూ సంతోషించడం దూరంగా సూర్యం ఇక జ్యోతి చూసి సంబరపడుతూ ఉంటారు. ఇప్పుడే మనం వెళ్ళి వాళ్ళని ఇలా పలకరిస్తే మళ్ళీ వాళ్ళ మధ్యలో మనం అడ్డుగా ఉంటాము. ఇక వాళ్ళు కొద్దిసేపు అలా హ్యాపీగా ఉన్న తర్వాత మనం వెళ్ళి కుట్టిని ఆదిత్యాని ఇంటికి తీసుకొద్దాం అని ఇక సూర్యమైతే చెప్తూ ఉంటాడు జ్యోతికైతే.
అప్పుడే ఇక జ్యోతి అయితే సరేనండి అని ఇక ఇద్దరు కూడా ఇక మేడ మీద నుండి చూస్తూ ఉంటారు వాళ్ళు సంతోషంగా ఉండడం. ఇక ఇంతలోనే ఇందుమతి యామిని ఇక్కడ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక బయట నుండి జీవన వస్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు అంత కోపంగా ఉన్నారు, ఇవన్నీ ఏర్పాట్లు ఏంటి, ఇక ఇవన్నీ నగలు చీరలు ఎవరి కోసం అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక యామిని అయితే కోపంగా ఇవన్నీ కుట్టి కోసం మీ మమ్మీ తెచ్చింది, ఇక నువ్వు బయట అలా తిరిగి ఇలా ఇంటికి వచ్చేస్తావు, ఇక కుట్టి మాత్రం ఈ ఇంట్లో మనిషిగా ఇక ఈ ఇంట్లోనే అందరికీ దగ్గర అవుతూ సంతోషంగా ఉంది, నువ్వు మాత్రం ఎప్పుడు ఆ బయట తిరుగుడే తిరుగుతావు అని ఇక యామిని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి కుట్టికి ఇవన్నీ తీసుకురావడం ఏంటి, బయట కూడా ఏర్పాట్లు ఘనంగా చేశారు, ఇవన్నీ కుట్టి కోసమేనా, కుట్టిని ఇంత బాగా చూసుకుంటున్నారా మా వాళ్ళు, నాకంటే ఆ కుట్టినే ఎక్కువైపోయిందా, ఇక నేను ఎలాగైనా కుట్టి సంతోషంగా ఉండడం తట్టుకోలేను, దాని సంతోషాన్ని మాయం చేస్తాను అని ఇక జీవనైతే చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా కుట్టి ఆదిత్య మన ఇంటికి వస్తారు కదా, ఇక వాళ్లకు అవమానం పరిచేలా నేను చేస్తాను, మళ్ళీ ఎప్పటికీ కుట్టి ఆదిత్య మన ఇంట్లో అడుగు పెట్టకుండా చేస్తాను, ఇక కుట్టికి ఈ రోజుతో మన ఇంటికున్న సంబంధం తెగిపోతుంది అని ఇక జీవన అయితే చాలా కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి యామిని ఏం చేస్తావు జీవన, త్వరగా చెయ్యి, ఇక మాకు కావాల్సింది కూడా అదే, కుట్టి ఆదిత్య ఎప్పటికీ ఇంటికి రాకూడదు, ఈ ఇంటి మర్యాదలు పొందకూడదు, అసలు ఆ కుట్టి ఈ ఇంటికి ఏంటి సంబంధం, ఈ ఇంటికి వారసురాలు నువ్వు మాత్రమే, ఆ కుట్టి ఎప్పటికి కూడా మనకు దగ్గర కాకూడదు అని ఇక వాళ్ళైతే ఇక చెప్తూ ఉంటారు జీవనకైతే. అప్పుడే ఇక జీవనైతే సరే పెద్దమ్మ, మీకు నేను మాట ఇస్తున్నాను, చిన్న గ్రహానికి నీకు తప్పకుండా ఈరోజు కుట్టికి ఇక ఎలా అవమానిస్తానో చూడండి, ఇక ఆదిత్య ఎప్పుడు కూడా మన ఇంట్లో అడుగు పెట్టకుండా ఇక ఆదిత్య గతం గురించి మొత్తం కూడా ఇప్పుడు గుర్తు తెస్తాను, ఇక దాంతో కుట్టి అంటే ఆదిత్యకు ఇష్టం లేకుండా చేయడమే కాదు, ఇక మన ఇంట్లో ఎప్పటికీ అడుగు పెట్టకుండా ఆ కుట్టి ఆదిత్య జీవితంలో ఇక నిప్పును పెడతాను అని ఇక చాలా కోపంగా అంటూ ఉంటుంది జీవన అయితే.
సరే ఇక
జీవన, ఇందుమతి, యామిని ముగ్గురు కూడా ఎలాగైనా కుట్టిని ఆదిత్యని ఈరోజు అవమానపరచాలని అందరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే జ్యోతి సూర్యం వెళ్ళి ఇక ఆదిత్యను ఆనందిని ఇక ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. అప్పుడే ఇక కోపంగా జీవన అయితే ఆగు మమ్మీ, ఇక ఈ కుట్టి ఇంట్లో రావడానికి వీల్లేదు, ఈ కుట్టికి ఇంటికి ఏంటి సంబంధం, ఎందుకు కుట్టిని ఆదిత్యను మన ఇంటికి ఇలా స్వాగతం చేస్తున్నావు అని ఇక కోపంగా జీవన అంటూ ఉండగా, ఏంటమ్మా అలా మాట్లాడతావు, కుట్టికి ఇంటికి మధ్య ఉన్న సంబంధం గురించి నీకు తెలియదా, కుట్టి ఇంట్లో ఒక మనిషి అని నీకు చాలాసార్లు చెప్పాను, అయినా కూడా ఎందుకమ్మా నీకు ఇలా కోపం అని ఇక జ్యోతి అయితే అంటూ ఉండగా, అప్పుడే కోపంగా జీవన అయితే కుట్టికి తెచ్చిన ఇక బట్టలు నగలు అవన్నీ కూడా విసిరేస్తుంది. అది చూసి ఇక ఆనంది చాలా కోపంగా, ఏంటి జీవన నువ్వు చేస్తున్న పని, అవన్నీ అలా కింద పడేస్తావా అని ఇక కోపంగా చూస్తూ ఉంటుంది కుట్టి అయితే. ఇక ఆదిత్య అయితే ఏంటి ఇలా ప్రవర్తిస్తుందేంటి ఈ జీవన, ఏమైంది అని ఇక ఆదిత్య కూడా షాక్ అయి జీవన వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే చాలా కోపంగా, ఏంటి ఆదిత్య, నీ గతం మొత్తం మర్చిపోయి నీ భార్యగా ఈ కుట్టిని ఒప్పుకుంటున్నావా, అసలు ఈ కుట్టి ఎలాంటిదో నీకు తెలియదా అని ఇక తన పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెస్తూ ఉంటుంది జీవన అయితే ఆదిత్యకు. అప్పుడే ఇక ఆదిత్య అయితే, నోర్మై జీవన, అవన్నీ నేను చేసిన తప్పులు, ఇక ఇప్పుడు అవి గుర్తు తెచ్చుకొని మా మధ్యలో ఇంకా నువ్వు విరోధాన్ని పెంచుతావా, మమ్మల్ని కలవనివ్వకుండా చేస్తావా అని ఇక ఆదిత్య అయితే చాలా కోపంగా జీవనను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే, అదేంటి ఆదిత్య, నువ్వు ఇలా మంచిగా మారి ఆనందిని భార్యగా ఒప్పుకుంటే నేనెలా ఒప్పుకుంటాను, మీరిద్దరూ ఎప్పటికీ కలవకూడదు, ఈ కుట్టి ఎప్పటికీ సంతోషంగా ఉండకూడదు, ఈ కుట్టి ఎలాంటిదో నీకు మొత్తం కూడా చెప్తాను విను అని ఇక చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి ఇక ఆదిత్య ఇద్దరు కూడా జీవనని నోర్ముయ్యి అని గట్టిగా వార్నింగ్ ఇస్తారు. అయినా కూడా జీవన మాత్రం ఇక వాళ్ళు చెప్పినా వినకుండా ఇక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కుట్టి, ఇక నీకు జీవితంలో సంతోషంగా ఉండడం ఇష్టం లేదా ఏంటి, ఈ కుంటివాణ్ణి ఈ అవిటివాణ్ణి నువ్వు పెళ్లి చేసుకొని ఏం సుఖపడతావు, అతడు ఏం చేయగలడు అని ఇక అంటూ ఉంటుంది చాలా కోపంగా జీవన అయితే కుట్టిని. అప్పుడే ఇక కుట్టి అయితే కోపంగా జీవన వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి నా వల్ల ఇప్పుడు ఆనందిని జీవన ఇంత మాట అనేసింది, ఇక నేను ఇలా ఉండడం ఆనందికి ఎంత బాధాకరంగా ఉందో అని ఇక తనలో తాను చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఈ ఆదిత్య నీపై ఎంత కోపాన్ని చూపించాడో నువ్వు మర్చిపోయావా? అలేఖ్య ఇప్పుడు ఆదిత్య ఇలా ఉన్నాడు కాబట్టి వదిలేసి వెళ్ళిపోయింది. ఇక ఇప్పుడు నువ్వు కావాలని ఆదిత్య నీ వెంటనే ఉంటున్నాడు. ఇక నువ్వు మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఈ ఆదిత్యని ఒక పసిపిల్లవాడిలా చూసుకోవాలి. నువ్వు లేకుంటే ఎక్కడికి వెళ్ళలేడు ఈ అవిటివాడు అనిక చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే ఆదిత్య గురించి. అది విని తట్టుకోలేక ఇక ఆనంది అయితే ఇక జీవన చెంప పగలగొట్టి, నా భర్త ఎప్పుడు నాకు బరువు కాదు, నాకు బాధ్యత. ఇక తనను ఎలాగైనా నడిపిస్తాను, తనకు కాళ్ళొచ్చేలా చేసి ఇక నేను నిరూపించుకుంటాను. నేను నా భర్త ఎప్పుడు సంతోషంగా సుఖంగా ఉంటాము. అది చూసి నువ్వు తట్టుకోలేకపోవాలి. నేను ఎలాగైనా ఆదిత్యకు కాళ్ళు వచ్చేలా చేస్తాను. ఇక నీకు సరైన విధంగా బుద్ధి చెప్తాను అని ఇక చాలా కోపంగా ఆనంది అయితే జీవన చెంప పగలగొడుతుంది. ఇక అది చూసి ఇందుమతి అయితే, ఏంటి ఇక మా ఇంటికే వచ్చి మా జీవన చెంప పగలగొడతావా అని ఇక అంటూ ఉండగా ఇక అప్పుడే ఇందుమతి చెంప కూడా పగలగొడుతుంది. జీవన ఇలా మారడానికి కారణం నువ్వు యామిని, ఇక మీ ఇద్దరి వల్లనే జీవన ఇలా తయారవుతుంది అని ఇక కుట్టి అయితే ఇక ఇందుమతి చెంప జీవన చెంప పగలగొట్టి ఇక తన భర్త గురించి తప్పుగా మాట్లాడిన వాళ్లకు వార్నింగ్ ఇచ్చి, నా భర్తను మంచిగా మార్చుకొని ఇక నేను మీ ముందు నిలబడతాను అని ఇక వాళ్ళకైతే ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది కుట్టి అయితే ఈరోజు. ఇక ఆనంది మాటలు విని ఆదిత్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నా గురించి ఇంత గొప్పగా ఆలోచిస్తుందా ఆనంది? ఆనందిని ఒకప్పుడు నేను చాలా బాధ పెట్టాను. ఇక ఇప్పటి నుండైనా ఆనందిని బాగా చూసుకోవాలి అని ఇక ఆదిత్య అయితే ఆనంది మాటలు విని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక ఈ విధంగానైతే జీవనకు ఇందుమతికైతే సరైన విధంగా బుద్ధి చెప్పింది ఆనంది అయితే. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.